హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. హాఫ్ కిలో బీరకాయలు తీసుకున్నానండి నేను. బీరకాయలు పీల్ తీసేసి కటర్ బాక్స్లో కట్ చేసుకున్నానండి. ముక్కలు ఈ విధంగా వచ్చినాయండి కటర్ బాక్స్లో.
బీరకాయలో పాలు వేసి వండానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఉల్లిపాయలు 3 తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను.
పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఒక స్పూన్ తీసుకోవాలండి. ఇక్కడ పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని మరిగించాలండి. ఆయిల్ అయితే మరిగిపోయిందండి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇంక ఇందులో కారం యూస్ చేయనండి నేను. నురగలా వస్తుందంటే ఈ ఆయిల్ నువ్వుల నూనె అండి. నడానికైతే చాలా మంచిది నువ్వుల నూనె. హార్ట్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని వేపుకోవాలండి. నువ్వుల నూనె వాడడం వల్ల బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయండి. ఇందులో చాలా కాల్షియం ఉంటుంది. ఇది బోన్ స్ట్రెంత్ బాగా పెరుగుద్దండి ఈ ఆయిల్ వాడడం వల్ల.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ని. జీలకర్ర,
ఈ బీరకాయలో అయితే చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇది బాలింతలకి, జ్వరం వచ్చిన వాళ్ళకి పథ్యం కూరల కింద పెడతారండి ఈ బీరకాయని. అంతే కదండి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది ఈ బీరకాయ. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కూర అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చేసి చూడండి మీరు కూడా. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గనిద్దామండి.
సాల్ట్ తగినంత వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. 2 టైమ్స్ వేసుకోవాలండి. ఒక చిన్న గిన్నెతో పాలు కలుపుకోవాలండి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి పాలు వేసుకున్నాక. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. పాలల్లో ఉడికిద్దాం కూరని ఒక 10 మినిట్స్. ఇందాక మూత పెట్టేసుకున్నాం కదండి, ఇప్పుడు తీసుకుని చూసుకుందాం కర్రీ ఎలా ఉందో. కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాం. చాలా టెంప్టింగ్గా ఉంది కర్రీని చూస్తుంటే. పాలతో చేసిన నేతి బీరకాయ కూర అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.